ఓకే, అందరికీ నమస్కారం. నిన్న అసెంబ్లీ సమయంలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మహిళా బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను కించపరిచినట్టుగా, బయటికి వచ్చి వాళ్ళు కన్నీరు పెట్టుకున్నట్టుగా మాట్లాడుతూ ఉన్నారు. ఇవాళ బీఆర్ఎస్ పార్టీ ఆడలేక మధ్యలో ఓడ అన్నట్టుగా చేస్తున్నట్టుగా అనిపిస్తూ ఉన్నది. ఎందుకనంటే తెలంగాణ రాష్ట్రంలో గత 10 సంవత్సరాల కాలంలో ఎన్నడూ లేని విధంగా మహిళలను గౌరవిస్తూ, మహిళలకు పెద్దపీట వేస్తూ గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఫ్రీ బస్సును ఇంప్లిమెంటేషన్ చేయడం జరిగింది. ఆ పథకం వల్ల అనేక మంది మహిళా సోదరీమణుల వల్ల ఎక్కడికి వెళ్ళాలనుకున్నా ఫ్రీ బస్సుతోని వాళ్ళు స్వేచ్ఛగా ఎక్కడికైనా ప్రయాణం చేయగలుగుతా ఉన్నారు. అనేక మంది మహిళా సోదరీమణులు చాలా సంతోషంతో ఉన్నారు. ఇక రైతులు చూసినట్టయితే కేసీఆర్ గారి ప్రభుత్వంలో 1,00,000 రుణమాఫీ చేస్తా అని చెప్పేసి రైతులకు మొండి చేయి చూపించినటువంటి ప్రభుత్వం కేసీఆర్ గారి ప్రభుత్వం, బీఆర్ఎస్ పార్టీ. అదే ఇవాళ రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో 2 లక్షల రుణమాఫీ ఏకకాలంలో చేసి ఇవాళ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతుల యొక్క మన్ననలు పొందుతున్నటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ ఇవాళ. అంటే ఒక రకంగా మాకు ఏమర్థమవుతుందంటే బీఆర్ఎస్ పార్టీ వాళ్ళకు తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పథకాల యొక్క ఇంప్లిమెంటేషన్ ఏదైతే ఇప్పుడు ఫ్రీ బస్సు కావచ్చు, రైతు రుణమాఫీ కావచ్చు, డిఎస్సి వేయడం కావచ్చు, ఇట్లా అనేక పథకాలు వేస్తూ ఉంటే ప్రజల యొక్క మన్నను చూరగొడుతున్నటువంటి కాంగ్రెస్ పార్టీ మీద లేనిపోని బురద జల్లే ప్రయత్నం ఇవాళ బీఆర్ఎస్ పార్టీ చేస్తున్నట్టుగా అనిపిస్తా ఉన్నది. దాంట్లో భాగంగానే ఇవాళ ఆడవాళ్ళని చివరికి ఏంటంటే అసెంబ్లీలో ఉన్నటువంటి ఆడవాళ్ళను సైతం వాళ్ళు రాజకీయం చేసే ప్రక్రియ మొదలుపెట్టినారనిపిస్తా ఉన్నది. ఇవాళ మనందరికి కూడా తెలుసు, ఇదే సునీతా లక్ష్మారెడ్డి గారు, ఇదే సబితా ఇంద్రారెడ్డి గారు తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత కాంగ్రెస్ పార్టీలో గెలిచినటువంటి వీళ్ళు కాంగ్రెస్ పార్టీకి మొండి చేయి చూపి కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి ఎంత అవకాశాలు కల్పించిందంటే ఇంట్లలో కూర్చున్నటువంటి గృహిణులుగా ఉన్నటువంటి సునీతా లక్ష్మారెడ్డిని, గృహిణిగా ఉన్నటువంటి సబితా ఇంద్రారెడ్డిని రాజకీయాల్లోకి తీసుకొచ్చి వాళ్ళకు ఎమ్మెల్యేలు చేసి మంత్రులు చేసి రాష్ట్ర రాజకీయాల్లో ఒక ప్రధానమైనటువంటి అవకాశాలు కల్పిస్తే రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత అంటే కాంగ్రెస్ పార్టీ అవసరం లేదు తెలంగాణ రాష్ట్రంలో పదవులు ఇచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీని పక్కన పెట్టేసి కేవలం వాళ్ళకి అవకాశవాదంగా ఇవాళ బీఆర్ఎస్ పార్టీలో చేరినటువంటి పరిస్థితి వాళ్ళ రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలుసు. ఆ రోజు సబితా ఇంద్రారెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ గుర్తు మీద గెలిచి బీఆర్ఎస్ పార్టీలోకి వెళ్ళి అక్కడ మంత్రి అయినప్పుడే ఇవాళ ప్రజలందరూ కూడా ఈసరించుకున్నారు.